మా పాఠశాల నాకు అమ్మ ఒడి. క్రమశిక్షణ కలిగిన విద్యార్థిగా ఈ పాఠశాల గౌరవాన్ని పెంచే విధంగా నేను సత్ప్రవర్తనతో మెలుగుతానని, నా తోటి విద్యార్థులతో స్నేహపూర్వకంగా ఉంటూ మా పాఠశాల పట్ల గౌరవభావము కలిగి ఉంటానని, పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంలో నా వంతు సహాయాన్ని అందిస్తానని, దేశభక్తి, సేవాభావం, నైతిక విలువలు కలిగిన విద్యార్థిగా ఉంటూ ఉత్తమ పౌరునిగా ఎదగడానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని, పాఠశాల పరిరక్షణ కొరకు ఎల్లవేళలా ప్రయత్నం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ బడి మాదే, ఈ బడి బాధ్యత మాదే. జై పాఠశాల, జై జై పాఠశాల.